అందరికీ నమస్కారం, నేను మీ సాయినాథ్. ఈ వీడియోలో రైతు బంధుకి సంబంధించి కొన్ని అంశాలు మనకి అప్డేట్స్గా రావడం జరిగింది. చాలా స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా స్పష్టమైన సమాచారం ఈరోజు అధికారుల నుండి భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారి నుండి ఇవ్వడం జరిగింది. ఈ పూర్తి స్థాయి సమాచారం రైతు బంధుకి సంబంధించి ఏంటి, ఈ ఆలోచన ఏ విధంగా ఉన్నది అనేది మీకు నేను చెప్పే ప్రయత్నం చేశాను. సో వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఎంతవరకు ఇచ్చారు అంటే అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతుల ఖాతాలలో వేశారట. ఎన్ని కోట్లు విడుదల చేశారంటే ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో వేశామని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో స్పష్టంగా సమాచారం అయితే ఇచ్చారు. ఇంత ఇందులో అంటే ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లకి గాను తొంభై రెండు శాతం మంది రైతుల ఖాతాల్లో, మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో తొంభై మూడు శాతం రైతులకి డబ్బులు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో ఇందులో తొంభై రెండు శాతం మంది రైతుల ఖాతాలలో డబ్బులు పడ్డాయంట. ఇంకా ఒక శాతం మంది రైతులు పది ఎకరాలు వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారా లేరా అనేది అయితే నేను మీకు సమాచారం ఇవ్వలేను. కానీ ఇప్పటివరకు రైతు బంధు ఎంత పడ్డది, చాలామంది మేజర్గా కామన్ సెక్షన్లో అడిగే డౌట్ ఏంటి అంటే, అన్న మాకు ఇరవై ఎకరాలు ఉంది, ముప్పై ఎకరాలు ఉన్నది, మాకు రైతు బంధు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికి సంబంధించి నేను ఇవ్వలేను. గతంలో మంత్రులే ఏమని చెప్పారంటే ఐదు ఎకరాల వరకు మార్చి ముప్పై ఒకటిలోగా పూర్తి చేస్తే మిగిలిన వారికి కూడా త్వరలో జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఐదు ఆరు పది ఇరవై వరకు కూడా వస్తాయని అయితే ఆలోచన చేసినా కూడా ఈ ప్రెస్ మీట్ ఆధారంగా చూస్తే మాత్రం ఆ విధానం ఉంటుందా ఉండదా అనేది అయితే అర్థం కాని పరిస్థితి ఉన్నది. దీన్ని మీరు సమీక్షించి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఎంత పడ్డది అని కనుక మాట్లాడుకున్నట్లయితే మార్చి ముప్పై ఒకటిలోగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు రైతు బంధు పూర్తి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తుంది. నిన్న మనకి నాలుగు ఎకరాల ముప్పై గుంటల నుండి ఐదు ఎకరాల వరకు కొన్ని జిల్లాలలో పడ్డట్లుగా సమాచారం ఉంది. మీకు రైతు బంధు పడి ఉంటే కామెంట్ సెక్షన్లో సమాచారం ఇవ్వండి. సో బహుశా ఈరోజు మార్చి ముప్పై శనివారం సాయంత్రం ఆరు గంటల్లోగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా అవుపిస్తున్నాయి. మీకు రైతు బంధు రాగానే వీడియోలోకి వచ్చి మళ్ళీ కామెంట్ సెక్షన్లో మాది పలానా జిల్లా, మాకు రైతు బంధు పడ్డది అనే సమాచారం మీరు అందిస్తే మీ మిత్రులు కూడా కామెంట్ సెక్షన్ చూసుకొని సంబంధిత సమాచారాన్ని వాళ్ళు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు రైతు బంధుకి సంబంధించిన పూర్తిస్థాయి సమాచారంపై మీకు అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. మరొకసారి కొన్ని పాయింట్స్ మీకు చెప్పదలుచుకున్నాను. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఐదు వేలు ఇచ్చిందో అదే విధానంతో ఇప్పుడు అరవై నాలుగు లక్షల ఏడు వేల ఐదు వందల మంది రైతుల ఖాతాలలో డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఇందుకు గాను ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసింది. వాస్తవానికి గత ప్రభుత్వం ఇదే పథకానికి ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేసేది. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు విడుదల చేసింది.
తొంభై రెండు శాతం మంది రైతులకు ఇచ్చింది, తొంభై మూడు శాతం మంది రైతులకు ఇస్తామని చెప్పేసి గతంలో చెప్పింది. వంద శాతం మంది రైతులకి గత ప్రభుత్వం ఇచ్చేది. ఈ అంశాలు మీకు మీ దృష్టికి తీసుకొచ్చాను. మీరు విశ్లేషణ చేసి సంబంధిత సమాచారాన్ని సంబంధిత అధికారుల నుండి పొందుతారనేది భావిస్తున్నాను. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ అండ్ వీడియోని లైక్ చేయండి. నా వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో సమాచారం ఇవ్వండి. మీ తోటి మిత్రులకి వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.